అలా అలా అన్నా అన్నా మెకానిక్ అన్నా నువ్వు? మెకానిక్ అన్నా నువ్వు?
చెప్పు, ఏంటో చెప్పు.
ఆ, నువ్వు మెకానిక్ కాదా చెప్పు నాకు. కాదా చెప్పు.
నువ్వు చెప్పయ్యా ఏంటో.
నాకు క్లారిటీ కావాలి ఫస్ట్, నువ్వు మెకానికా కాదా?
నా క్లారిటీ గురించి నీకు ఎందుకయ్యా? నేను మెకానిక్నే, ఏంటో చెప్పు.
మెకానికా కాదా?
ఏంటంటే చెప్పు.
కోపడతావేంటనా? క్లారిటీ కోసం అడిగాను, నాకు క్లారిటీ కావాలా. నా బండి రిపేర్ అయ్యింది, అంత కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు.
అసలు పెట్రోల్ ఉందా లేదా చూసావా బండిలో?
పెట్రోల్ కొట్టించడానికి బంక్ వెళ్ళైతే పెట్రోల్ ఎందుకు అన్నాడన్నా.
ఇంతకీ నీ బండి ఎక్కడా చూపించు నాకు.
రా నా చూపిస్తాను, రా రా.
ఇదేనా నీ బండి? తమ్ముడు నువ్వు టెన్షన్ పడమాక, నువ్వు జాగ్రత్త ఇంటికి వెళ్ళు, నేను రిపేర్ చేసి నువ్వు తీసుకొస్తా.
అరా జాగ్రత్తగా రిపేర్ చేయనా. బుజ్జిమాట ఎప్పుడు విని వదిలి ఉండలేదరా. అలా జాగ్రత్తనా నువ్వు బుజ్జి బంగారం జాగ్రత్త.
ఫుల్గా ఎక్కేసినట్టుంది, దిగితే వాడే వచ్చి పట్టుకెళ్తాడు.
లాలా భీమ్లా అడవి పొలే గొడవ పడే.